ఇప్పుడే నేను వంశీ గారిని కలిసి వస్తున్నాను. ఇప్పుడు వంశీ గారు 2 సార్లు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యి మాకు ఓన్గా మా అరుణ మెమోరియల్ ట్రస్ట్లో మా సొంత డబ్బుతో అన్ని కోట్లు ఖర్చు పెట్టి మేము సర్వీస్ చేస్తుంటే ఈరోజు జస్ట్ 20,000 కోసం ఆ కంప్లైనెంట్ సత్యవర్ధన్ అనే అతన్ని మేము ఎక్స్టార్షన్ చేశాము అని పెట్టారు. అది ఎంతవరకు నమ్మశక్యం అనేది నాకు అర్థం కావట్లేదు. జస్ట్ 20,000 కోసం అలా ఆ కేసు చాలా ఇదిగా ఫ్యాబ్రికేట్ చేస్తూ ఉన్నారు. ఆ అబ్బాయి మీద ప్రెషర్ తీసుకొచ్చి మనము 20,000 కోసం ఆ అబ్బాయిని అబ్డక్ట్ చేశామని అలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఫాల్స్ అలిగేషన్స్తో ఫ్యాబ్రికేట్ చేసేస్తూ ఉన్నారు. అండ్ మనము ఇక్కడ పోలీస్ థ్రెట్ ఉంది, I mean physical threat ఉంది, అవన్నీ మనం చెప్పాము. ఇక్కడ వంశీ గారికి ఆ టెయిల్ బోన్ ఫ్రాక్చర్ ఉంది, అందరికీ తెలుసు. కొన్ని బ్రీదింగ్ ఇష్యూస్ అవన్నీ ఉన్నాయి. అయినా ఆయన్ని పనిష్మెంట్ సెల్ లాగా 22 అవర్స్ ఒక రూమ్లో పెట్టేసి ఎవరు రాకుండా, ఎవరితో కాంటాక్ట్ లేకుండా అలా చేస్తున్నారు. ఇప్పుడు ఆయనకి బ్రీదింగ్ ఇష్యూ ఉంది, టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయింది, కింద పడుకోలేరు. బట్ కావాలనే వాళ్ళు ఇట్లా పనిష్మెంట్ సెల్లో పెట్టి చాలా ఏమి ఫిజికల్గా they are making him suffer అనమాట. సో ఇది ఎంతవరకు కరెక్టో అది మనకి పబ్లిక్ అందరికీ తెలియాలి అని నేను చెప్తున్నాను.
అంటే ఇంకేమైనా ఇబ్బందులు మీ దృష్టికి తీసుకొచ్చారు అక్కడ ఫుడ్ విషయం కానీ లేకపోతే ఇంకేమైనా?
ఇది ఫుడ్ అంతా నేను ప్రయారిటైజ్ చేయట్లేదు. మనం ఆయన హెల్త్ ఒకటే మేము చాలా ఇంపార్టెంట్గా చూసుకుంటున్నాము. ఫిజికల్ హెల్త్ కాకుండా వాళ్ళు మెంటల్గా కూడా ఆయన్ని అలోన్గా పెట్టి కొంచెం మెంటల్గా లో చేసి డిప్రెషన్ గురి చేయాలని ట్రై చేస్తున్నారు. సో మాకు ఆ ఫిజికల్ టార్చరు అండ్ ఆల్సో ఈ ఫాల్స్ అలిగేషన్స్తో ఎక్స్టార్షన్ పెట్టాలని అవన్నీ ట్రై చేస్తున్నారు ప్రజెంట్ కేసులో. సో అవన్నీ కూడా చాలా ఫ్యాబ్రికేట్ చేసి ఫాల్స్ కేసెస్ పెడుతున్నారు. ఆ ఫాల్స్ కేసు మీద ఈయన్ని టార్చర్ చేయడం అది ఎంతవరకు I mean justifiable అని నేను అడుగుతున్నాను ఈ ప్రజాముఖంగా. అంతే.
మేడం, హెల్త్ ఇష్యూస్ ఉన్నా కదా, డాక్టర్స్ ఏమైనా చెక్ చేశారా నిన్న, ఈరోజు, 2 రోజులు?
చేశారు, అంతా బాగానే ఉందనేది కూడా లీకులు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
బాగానే ఉంది అంటే ఆయనకి టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయింది. టెయిల్ బోన్ ఫ్రాక్చర్ అయింది కొన్ని ఇయర్స్ క్రితం. ఆయన కింద అసలు కూర్చోకూడదు, పడుకోకూడదు అవన్నీ. కానీ ఇప్పుడు కింద పడుకుంటున్నారు కదా 2 రోజుల నుంచి మరి. సో అందుకని ఆ పెయిన్ అగ్రవేట్ అయిపోయింది. అండ్ ఆయన్ని ఒకటే రూమ్లో పనిష్మెంట్ సెల్ లాగా అంటే మనం ఇంకా ఏమీ అసలు మన మీద అలిగేషన్ ఇంకా ప్రూవే అవ్వలేదు, ముందే పనిష్మెంట్ సెల్లో వేసేసి 22 అవర్స్ ఆయన్ని లాక్డ్ డోర్లో పెట్టేసి ఎవరు కలవకుండా ఒక 60 కెమెరాలు సీసీ కెమెరాలు పెట్టేసి అలా చేయటము ఎవరైనా చార్లెస్ శోభరాజు లేకపోతే పెద్ద పెద్ద క్రైమ్స్ చేసే వాళ్ళని చూసేటట్టుగా they are I mean taking him to that level.
సరే మేడం, ఇటు చూడండి మేడం కెమెరా.
So అది ఇంత ఫాల్స్ కేసెస్లో అంత చేయడం అవసరం, ఇంకా ప్రూవ్ కూడా అవ్వలేదు కదా. మనం రిమాండ్ మీద కదా తీసుకొచ్చారు.
ఇంకా అలిగేషన్స్ ప్రూవ్ కాలేదు కదా, మరి ఎందుకంత పనిష్ చేస్తున్నారు ఫిజికల్గా?
అంటే ఏదైనా బెడ్ కావాలని అడిగారా?
కోర్టుకి ఏమైనా అప్రోచ్ అవుతారు
అంటే కింద పడుకోలేము అంటే బయట ఒక న్యూస్ సర్క్యులేట్ అవుతుంది, బెడ్ కావాలని అడిగారు, స్పెషల్ బారక్ కావాలని అడిగారు అనే ఒక న్యూస్ స్ప్రెడ్ అవుతుంది.
అంటే ఇప్పుడే మేము
కోర్టులో ఏమన్నా రిక్వెస్ట్ చేయబోతున్నారా?
రిక్వెస్ట్ చేయబోతున్నాం మేము అది ఇప్పుడే. ఎందుకంటే ఆయన కింద పడుకోలేరు, కింద నుంచి లేవాలి ప్రతిసారి. జస్ట్ నేల మీద కదా, టెయిల్ బోన్ తగులుతూ ఉంటుంది కదా. టెయిల్ బోన్ మీకు అందరికీ తెలిసి ఉంటుంది, ఆ వెన్నెముకలో లాస్ట్లో ఉంటుంది. అది ఆల్రెడీ ఆయనకి ఫ్రాక్చర్ ఉంది పాపం. అదొకటి, బ్రీదింగ్ ఇష్యూస్ ఉన్నాయి. కోవిడ్ తర్వాత ఆయనకి చాలా బ్రీదింగ్ ఇష్యూస్ ఉన్నాయి, స్లీప్ యాప్నియా ఉంది. సో ఇవన్నిటికి అట్లా రూమ్లో, క్లోజ్ రూమ్లో లాక్ చేస్తే బ్రీదింగ్ ఆడదు కదా. బ్రీదింగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఆక్సిజన్ సప్లై సరిగా అవ్వదు. అవన్నీ ఫిజికల్గా టార్చర్ పెడుతున్నారు ఇప్పుడు.
మేడం, జైలు చేంజ్ చేయాలని ఏమో అడుగుతున్నారు, ఇటువంటి ఏమైనా ఉన్నాయా?
మేడం, సెల్ ఫోన్ సీజ్ చేయాలి అని చెప్పి కూడా పోలీసులు కస్టడీ పిటిషన్లు అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏం చెప్తారు? అంటే టెక్నికల్ ఎవిడెన్స్ కీలకంగా మారుతుందని చెప్తున్నారు పోలీసులు.
నాకు దీని గురించి ఐడియా లేదండి.
మనం సత్యవర్ధన్ అరెస్ట్ చేసి తీసుకున్నారు, అదుపు తీసుకున్నారు, స్టేషన్లోనే ఉంచారు. ఇప్పటికొచ్చి ఎక్కడ మెజిస్ట్రేట్ ముందు కూడా ఆధారపరచలేదు. ఎలా చూస్తారు దాన్ని? అంటే ఆయన్నే కిడ్నాప్ చేశారనేది కదా కేసు, కానీ ఇప్పుడు ఆయన దొరికిన తర్వాత
అదే కదా చెప్తున్నాను, సత్యవర్ధన్ని మేము ఎందుకు కిడ్నాప్ చేసామంటే 20,000 కోసమంట. అది అసలు ఏమైనా నమ్మశక్యంగా ఉందా? 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి మాకు ట్రస్ట్ ఉంది, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఎంత సర్వీస్ చేసాం మేము, 20,000 కోసం చేస్తామా? అదంతా ఫాల్స్ కదా. దాన్నే ఫ్యాబ్రికేట్ చేసి ఇప్పుడు ఎక్స్టార్షన్ కింద చేస్తున్నారు.
అంటే ఎందుకు సత్యవర్ధన్ని మెజిస్ట్రేట్ ముందు ఆధారపరచట్లేదు 2 రోజులు బట్టి పోలీసులు? మీరు ఏమనుకుంటున్నారు?
అదే ఎందుకు చేయలేదని అనుకోవడానికి ఏముంది, అది వెరీ మచ్ ఎవిడెంట్ కదండి. ఎక్స్టార్షన్ కేసు ఫైల్ చేయడానికి వాళ్ళు అన్ని విధాలా ట్రై చేస్తున్నారు. సత్యవర్ధన్ ఒప్పుకోవట్లేదు అని తెలుస్తుంది కదా మరి, లేకపోతే వాళ్ళు సబ్మిట్ చేస్తారు కదా మెజిస్ట్రేట్ దగ్గర. దాంట్లో ఇంకా అనుకోవడానికి ఏం లేదు కదా. This is very straight.
Only pressure పెడుతున్నారని భావిస్తున్నారు మీరు?
మేడం, అంటే ఏదైనా థ్రెట్ జైల్లో వంశీ గారి థ్రెట్ ఉందని మీరు అనుకుంటున్నారా?
అవును అవును, అది కూడా మేము సబ్మిట్ చేస్తున్నాం ఇప్పుడు మా పిటిషన్.
కోర్టుకి వెళ్తున్నారు.
అవును అవును, ఇంత ఫిజికల్గా అసలు ఏమీ లేకుండా, కేసే లేకుండా అలా సఫర్ చేస్తున్న ఫిజికల్ థ్రెట్ ఉంది కదా మరి. తెలియకుండా ఆయన్ని పెయిన్ఫుల్గా చేసి అందరి నుంచి వేరు చేసి 22 అవర్స్ అదేంటి ఐసోలేట్ చేసి ఒకటే రూమ్లో పడేయడం అనేది ఎట్లయినా ఎలా ఉంటాం మనం అంతసేపు? ఆయన అంత పబ్లిక్లో ఉండే మనిషి.
మీరు మాట్లాడారు కదా
60 కెమెరాలు పెట్టారు మేడం, 60 సీసీ కెమెరాలు పెట్టారు.
చాలా సీసీ కెమెరాలు పెట్టారని విన్నాను నేను. I don't know, I'm sorry.
అంటే జైలు అధికారులు చెప్తూ లోపల అన్ని
మేడం, ఏం చెప్పారంటే
అదే చెప్పారు,
ఫెసిలిటీస్.
మెంటల్గా ఎలా ఉన్నారు కదా?
మెంటల్గా బాగానే ఉన్నారు ఆయన, స్ట్రాంగ్ ఉన్నారు. ఆ టెయిల్ బోన్ పెయిన్ నేను కింద పడుకోలేకపోతున్నాను. అండ్ ఆల్సో ఐసోలేట్ చేసిన 22 అవర్స్ లాక్ చేసేసి నాకు బ్రీదింగ్ ప్రాబ్లమ్గా ఉందని చెప్తున్నారు.
మేడం, ఇందాక జిఆర్టీ హోటల్ దగ్గరకు వచ్చారు, హోంమంత్రిని కానీ డీజీని కలవటానికి వచ్చారు.
No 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 no, నాకు I mean ఆ వివాంటాలో అండ్ నోవాటెల్లో కంప్లీట్గా నిన్న ఆక్యుపైడ్ అంట. సో that's why అదొకటి ఖాళీ ఉంటే నేను వెళ్ళాను. కానీ అసలు వాళ్ళు వస్తారని కూడా నాకు తెలీదు. I'm not aware of all this.
అంటే జైలు అధికారులు చెప్తూ అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి, ఎక్కడ ఇబ్బందులు ఏం లేవు, డాక్టర్లు కూడా అబ్జర్వేషన్లో ఉన్నారని చెప్పి.
వాళ్ళు చెప్పింది నమ్ముతారా, వంశీ గారు చెప్పింది నమ్ముతారా మీరు?
అందుకే మేడం మిమ్మల్ని
కాదు మేడం, ఇంకా చాలా కేసులు రెడీ చేస్తున్నారు అని అంటున్నారు.
అలానే చెప్తారు కదా. అవును, చేస్తారు కదా, చెప్పాను కదా ఇప్పుడు.
దాని మీద మీరే విధంగా రియాక్ట్ అవుతారు?
అప్పుడు ఇది ఎక్స్టార్షనే పెద్ద ఫేక్, ఇంకా ఇంతవరకు ప్రూవ్ చేయలేదు. కేసులు పెట్టడానికి ట్రై చేస్తున్నారు, ఇంకా ఏం ప్రూవ్ కాలేదు. కానీ ఇంత ఫిజికల్ టార్చర్ గురి చేస్తున్నారు, physical and mental.
Jagan గారు మీకు ఏమైనా ఫోన్ చేశారా? పార్టీ సపోర్ట్ మీకు ఎంతవరకు ఉంది మేడం?
పార్టీ సపోర్ట్ చాలా ఉంది నాకు.
జగన్ గారు మీతో మాట్లాడారా?
అక్కడి నుంచే మాకు I mean legal cell అంతా మనకి అక్కడి నుంచే వర్క్ అవుతుంది, బాగా హెల్ప్ చేస్తున్నారు. Thank you very much.
Jagan గారు మాట్లాడారా మేడం? మీతో మాట్లాడారా? ధైర్యంగా ఉండమని ఏమైనా చెప్పారా?
చెప్పారు నాకు, నెక్స్ట్ వీక్ ఆయనతో మీటింగ్ కూడా ఉంది చెప్పారు.
ఫోన్ చేశారు? వస్తానారా జగన్? వస్తున్నారా? కలుస్తున్నారా?
Thank you.
Okay.